హాయ్ ఫ్రెండ్స్, బాగా వర్షం వస్తుంది. ఇక నేను స్టాండ్కి రాలేదు, ఇంటి దగ్గరే ఉన్నాను. నాకు ఫోన్ వచ్చింది ఐరన్ షాప్ కాడ నుంచి మొద్దులపార వెళ్ళాలని. సరే ఏమున్నాయంటే ఒక 26 సిమెంట్ రేకులను ఒక 6 పైపులు ఉన్నాయంటే సరే వచ్చాను. వస్తే ముందు పైపులు వెల్డింగ్ షాప్ దగ్గర పడేద్దాం బాబు, 20 అడుగుల పైపులు కదా, ఇంకొక 5 అడుగులు కలిపి 25 అడుగులు వెల్డింగ్ పెట్టించాలి, ఈ పడేసి వద్దాం, పడేసి వచ్చిన తర్వాత రేకులు వేసుకొద్దామని మాట్లాడాను. సరే పడేసి వచ్చిన తర్వాత రేకులు వెల్డింగ్ అయ్యే టైంలో రేకులు లోడ్ చేసుకొద్దామని రేకుల షాప్ కాడికి వచ్చాను. ఈ 26 రేకులు వేయాలి. ఈ కుర్రోళ్ళు కూడా ముగ్గురు ఉన్నారు. చక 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 రేకులు వేసేసారు. అంతా మొత్తం రేకులు ఎంతసేపు కూడా పట్టల, ఒక అర్ధ గంట పట్టింది రేకులు. అరగంటలో 26 రేకులు వేసేసారు కుర్రోళ్ళు. ఇది హై స్కూల్కి ఎదురుగా ఐరన్ షాపు, లక్ష్మీ ఎంటర్ప్రైజెస్ అని ఐరన్ షాపు. ఈ షాపు ఓనర్ గారే ఫోన్ చేస్తారు, లేదంటే కుర్రోళ్ళే నాకు ఫోన్ చేస్తారు ఏదన్నా కిరాయి ఉంటే. ఇక నేను ఇవాళ స్టాండ్కి రాలా, వర్షం వస్తుందని. సరే ఈ 26 రేకులు లోడ్ చేసుకొని ఆ పైపులు వేసుకుని వెళ్దాంలే అనుకొని ఇక పక్కనే పక్క ఊరే మొద్దులపారు అని 3 కిలోమీటర్లు. వాళ్ళకి ముందలే చెప్పాను, బాబు మీది సందుకి మీ దారి బాగుంటుందా లేదా అంటే, మా దారి బాగానే ఉంటుందండి, సిమెంట్ రోడ్డు అండి, రోడ్డు మీదే దింపుకోవటం అని చెప్పారు. అలాగైతే వస్తాను బాబు, లేకపోతే రాను, ఇది వర్షాకాలం కదా, ఎడనా బండి వచ్చిందంటే దిగబడిందంటే మళ్ళీ మేము ఏదైనా టాటర్ బిట్లు లాగించుకోవాలంటే మళ్ళీ మాకు ఆ డబ్బులు ఎదురు పెచ్చి అయితే అంటే, లేదు బాబు సిమెంట్ రోడ్డే, సిమెంట్ రోడ్డు పక్కన దింపుకోవటమేనా అన్నారు. సరే అని నేను ఆ పైపులు దింపేసేసి ఈ రేకులు లోడ్ చేసుకున్నాను. రేకులు లోడ్ చేసుకొని ఆ పైపుల కాడికి వెళ్ళా. అయిపోయింది, లోడింగ్ అయిపోయింది. ఆ పైపులు వెల్డింగ్ పెట్టించారో లేదో చూసిరామని వాళ్ళు పంపించాను. ఒక రెండు రేకులు 3 రేకులు వేయాలన్నారు. మళ్ళీ సపరేట్గా ఒక చిన్న రేకులు కొన్నారులే. మొత్తం 26 రేకులు అందులోనే. ఆ 26 రేకులు వేసారు, లెక్కేసుకోమన్నాను. మొత్తం కిందే ఒక 16 రేకులు, తతిమ పైన రేకులు అన్నీ చిన్నవి పెద్దవి కలిపి మొత్తం ఒక 26 రేకులు వేసారు. రేకులు వేయటం కూడా ఎంతసేపు పట్టలేదు. సరే ఆ పైపులు కూడా అయిపోయి ఉంటాయి కదా అనుకుని ఈ రేకులు లోడ్ అయిపోయిన తర్వాత ఆ పైపుల కాడికి వెళ్ళాం. ఆ పైపుల కాడికి వెళ్తే కరెంట్ లేదు. 2 గంటలకి ఇచ్చాము పైపులు. నేను అరగంటకి వెళ్ళి రేకులు వేసుకొచ్చాను. రెండున్నరకి వచ్చాను ఇక్కడికి. ఆ రెండింటికి పైపులు ఇచ్చి రెండున్నరకి రేకులు వేసుకుని వస్తే కరెంట్ లేదు. కరెంట్ ఎప్పుడు వచ్చింది అనుకున్నారు? 4:30కు వచ్చింది కరెంటు. నేను లోడ్ చేసుకొని వచ్చి అక్కడే పెట్టాను బండి. ఇక బయటికి వెళ్ళటానికి కుదరదు, ఎటు వెళ్ళటానికి కుదరదు. ఈ 20 అడుగుల బారికి ఆ 5 అడుగులు వెల్డింగ్ చేయాలి. వెల్డింగ్ చేసి అప్పుడు తీసుకొని వెళ్ళాలి. ఇవి 2:30కి వచ్చాను. 2:30కి వచ్చిన బండి 4:30, 4:30కి కరెంటు వస్తుంది పోతుంది, సగం చేయటం పోవటం, సగం చేయటం పోవటం. ఇక 4:30కి పర్ఫెక్ట్గా వచ్చింది కన్ఫామ్గా. అదేదో యాంగులర్ ముక్క తీసుకొచ్చాడు అక్కడ జాయింట్ పెట్టాలని. ఆ యాంగులర్ ముక్క కూడా పెట్టి జాయింట్ పెట్టేసేసి మొత్తం 6 పైపులు, చిన్న ముక్కలు కూడా ఉన్నాయిలే, 6 పైపులు అలా వెల్డింగ్ పెట్టించారు, పెంచారు పైపుల్ని, ఎక్స్ట్రా చేశారు. ఆ పైపులకి ఎక్స్ట్రా చేసి మధ్యలో కొంచెం గట్టిగా ఉంటుందని ఆ యాంగులర్ ముక్క వెల్డింగ్ పెడుతున్నారు. ఫస్టే చెప్పారులే బాబు ఒక 6 పైపులు ఉన్నాయి, వెల్డింగ్ షాప్ దగ్గర దింపేసేసి మళ్ళీ మనం వచ్చి రేకులు వేసుకుని వెళ్దాం, రేకులు వేసుకుని వెళ్ళే లోపల వెల్డింగ్ షాప్ దగ్గర ఆ పైపులు వెల్డింగ్ అయిపోతాయి అన్నారు. సరే అని నేను కూడా ఒప్పుకున్నాను. కిరాయి కూడా నేను అడిగినంత ఇవ్వలేదు, ఒప్పుకున్నాను. సరే సరే పైపులు కూడా వెల్డింగ్ అయిపోయినాయి, వెనకమాల కట్టేసాం. ఇది 25 అడుగులు కదా, కొంచెం జాగ్రత్తగా ఎదరకు పెట్టి కొంచెం వెనకమాల పెట్టేసి ఆ పైపులు కూడా తాడు కట్టేసి వెనకమాల సూపర్ కాగితం కట్టాం. సూపర్ కాగితం కట్టి బయలుదేరాం మొద్దులపారు వెళ్ళాం. తీరా మొద్దులపారు వెళ్ళే చూస్తే వాళ్ళ ఇంటి దగ్గర బురద, ఆ సందులోకి బండి వెళ్ళదు. సరే ఒకసారి దింపాను, దిగబడుతుంది. రెండోసారి కూడా గట్టిగా పట్టిస్తే ఒక పక్కన గొయ్యిలోకి వెళ్ళింది. సరే ఎట్టకట్ట గట్టిగా పట్టి వెనక్కి పట్టిస్తే వాళ్ళ ఇంటి దాకా తీసుకురమ్మన్నాను. నేను తీసుకురాను బాబు, ఎక్కడ దాకా వస్తుందని చెప్తే అక్కడ నుంచి మోసుకున్నారు వాళ్ళు. మోసుకుని ఈ కిరాయి ఎంత అనుకున్నారు, 700 రూపాయలు అడిగితే 600 రూపాయలకి మాట్లాడుకున్నా కిరాయి. వీళ్ళు చెప్పింది ఏంటి, మనకు రోడ్డు దిగే పని లేదన్నారు. సరే ఇంకొక 100 రూపాయలు ఇవ్వండి, ఎట్టకట్ట సందులో తీసుకొచ్చాను, అది ఇల్లు, ఆ చివర ఇల్లు, ఎట్టకట్ట సందులో తీసుకొచ్చాను, ఒక 100 రూపాయలు ఏమన్నా అంటే అమ్మమ్మమ్మ నాకు డబ్బులు లేవు, చాలా డబ్బులు రేకుల కాడ వాసాలు పైపుల కాడ ఎక్కువైనాయి, డబ్బులు ఇవ్వలేములే బాబు అంటే, సరే ఇప్పుడు ఎంటీ బండి ఆ రోడ్డు మీదకి ఎట్టెళ్ళొద్దాం అనుకుంటే సరే ఎట్టకట్ట రోడ్డు మీదకి వచ్చింది ఎంటీ బండి.